है। कैसी है ये अनहोनी, हर आँख हुई नम, छोड़ गया जो तू, कैसे जिएंगे हम? तू ही किनारा, तू ही सहारा, तू।
ఇది వచ్చేసి తెలంగాణ వికారాబాద్ డిస్టిక్, మండల్ ఏదో తెలియదు కానీ గేటనంపల్లి విలేజ్, వికారాబాద్ దగ్గరనే వస్తుందంట. ఎద్దు పాము కరిచి చనిపోయింది అనమాట. బ్రదర్ నెంబర్ ఆ వీడియో మీద కూడా వేసిన, కొద్దిగా రైతుకు సాయం చేయండి. మంచి పెద్ద ఎద్దు అది. మా ఫ్రెండ్ అడిగిన ఉండే, 1,30,000కి అడిగితే ఇవ్వలేకుండే అనమాట అతను. దాని మీద అంత ప్రేమ ఉండే. కొద్దిగా షేర్ చేయండి రైతులకి. రైతు నెంబర్ వీడియో మీద వేసిన కదా, కొద్దిగా సాయం చేయండి. మీకు తోచినంత, అంతో ఇంత అని ఏం లేదు, మీకు తోచినంత సాయం చేయండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.